తాండూరు ఆర్యవైశ్య యువజన సంఘం కార్యవర్గం ఎన్నికయ్యింది. శనివారం సంఘం సభ్యులు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు కార్యవర్గాన్ని ప్రకటించారు. అధ్యక్షులుగా తర్లపల్లి భానుకుమార్, ఉపాధ్యక్షులుగా పోకల నవీన్ కుమార్, గుబ్బ నరేష్, ప్రధాన కార్యదర్శిగా చీకటి మర్ల పునీత్ కుమార్, సహాయ కార్యదర్శులుగా కటకం హరీష్ కుమార్, నెమలిగా శ్రీనివాస్, కోశాధికారిగా దాచ చంద్రశేఖర్ చందు, పిఆర్ఓగా ఆదిత్య చిన్నాలను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గం మాట్లాడుతూ సంఘం అభ్యున్నతికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అల్లంపల్లి శ్రీనివాస్, కోడూరు వినోద్ కుమార్, మాజీ కార్యదర్శి కోట మురళి, సభ్యులు చెన్నారం అనిల్ గుప్తా, కల్బ రవికుమార్, కొంచెం మురళి, కోట్రిక శ్రీకాంత్, కౌన్సిలర్ మంకాల రఘువేందర్, యువకులు తదితరులు పాల్గొన్నారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.